Friends, welcome back to my new video. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మనం హైదరాబాద్ సిటీ పాసింగ్ పర్మనెంట్లు అయితే ఓపెన్ అయినాయి కదా, చాలామందికి నేను అప్లై చేసుకోండి అని అయితే చెప్పడం అయితే జరిగింది. అండ్ చాలామంది అండ్ ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే ప్రాసెస్ మనకు డిస్టిక్ వాళ్ళు చాలామంది అడుగుతుండ్రు, అన్న మేము అప్లై చేసుకోవాలంటే ఎట్లా అని అయితే అడుగుతుండ్రు. అండ్ డిస్టిక్లో మనం తెలంగాణ స్టేట్లో ఎక్కడైనా ఉండని తెలంగాణ స్టేట్లో ఉండాలి, ఆధార్ కార్డ్ మన ఐడి ప్రూఫ్స్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎలా అప్లై చేసుకోవాలో నేను వీడియోలో అయితే పూర్తిగా వీడియో అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ వీడియోలో క్లారిటీ అయితే ఇస్తాను నేను, వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది చూస్తుంటారు లైక్ చేయట్లేదు అబ్బా. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే 100% కరెక్ట్గా అయితే ఇస్తాం మనం. వీడియోని లైక్ చేయండి, తప్పకుండా లైక్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చాలామంది చాలా డౌట్లు అయితే అడుగుతుండ్రు, ఆ డౌట్స్కి నేను రిప్లై అయితే ఇస్తాను. అన్నా ఇది చాలామంది అడిగేది ఏంటంటే అన్నా ఏమేమి ఐడి ప్రూఫ్స్ కావాలని అయితే అడుగుతుండ్రు. అడిగే వాళ్ళకి రిప్లై అయితే ఇస్తాను నేను. ఒక బ్రదర్ అయితే అడిగిండు మనకు, అన్న ఇది ఐడి ప్రూఫ్స్ ఏమేమి కావాలని అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఆధార్ కార్డ్ కావాలి, పాన్ కార్డ్ కావాలి, కరెంట్ బిల్ కావాలి. కరెంట్ బిల్ ఇప్పుడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారం ఎక్కడిదున్నా కూడా నడుస్తుంది. అండ్ దీంట్లో వచ్చేసి ఏంటంటే డ్రైవింగ్ లైసెన్స్ మెయిన్. చాలామంది దగ్గర 2/4ది ఉంది, 3ది లేదు. 3ది ఉండాలి, కంపల్సరీ ఉండాలి. ఇదైతే డౌట్ కన్ఫర్మ్ అయిందని అయితే నేను అనుకుంటున్నాను. ఇవి 4 ఐడి ప్రూఫ్స్ అయితే రెడీ అయితే పెట్టుకోండి మీరు. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది అడిగేది ఏంటంటే అన్నా ఇది అప్లికేషన్ ఎప్పటిదాకా ఉంటుంది అని అయితే చెప్తుండ్రు. ఇంకా అయితే స్టార్ట్ అయితే కాలేదు, అది అప్లికేషన్లు స్టార్ట్ కాలేదు. స్టార్ట్ అయితే మనకి ఎన్ని రోజులు ఉంటుంది ఆ డేట్ ఇంకా రాలేదు మనకు. ఆ డేట్ వస్తే నేను ఇంకో వీడియో అయితే చేస్తాను. అండ్ అలాగే ఏంటంటే మనకు చెప్పేది ఏంటంటే ఇంకోటి ఏంటంటే నేను చాలామంది అడుగుతుంటే ఏంటంటే ఫ్రీలో అప్లై చేస్తుండ్రు అని అయితే నేను వీడియో పెట్టిన. చాలామంది అడుగుతుండ్రు ఎక్కడ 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 అని. ఖైరతాబాద్లో మీకు అండ్ మన హిమాయత్ నగర్లో రెండు దగ్గర కూడా ఫ్రీలోనే ఇది అప్లికేషన్ ఏంటంటే ఫ్రీలోనే అప్లై చేసుకోవాలి. అండ్ ఇవి నేను చేసే వీడియో ఏంటంటే డిస్టిక్ వాళ్ళు కూడా ఎలా అప్లై చేసుకోవాలో అది కూడా ఫ్రీలోనే ఉంది, నేను చెప్తాను. ఇది ఫ్రీలో నా ఒక ఏంటంటే డీలర్ల ఇప్పుడిప్పుడైతే డీలర్లు అప్లికేషన్లు తీసుకుంటుండ్రు. వాళ్ళకి ఏంటంటే అప్లికేషన్ మనకు పంపే వాళ్ళకు ఖాళీ ఐడి ప్రూఫ్లు ఇచ్చి రావాలి. వాళ్ళు కూడా అప్లై చేయట్లేదు, ఎందుకంటే అప్లికేషన్లు ఇంకా స్టార్ట్ కాలేదు. వాళ్ళు ఐడి ప్రూఫ్స్ తీసుకొని పెట్టుకుంటుంటారు అంతే. ఆ అప్లికేషన్లు స్టార్ట్ అవ్వగానే వాళ్ళు ఏం చేస్తారంటే మన ఐడి ప్రూఫ్స్ ఆన్లైన్లో అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేసిన తర్వాత మనకు వస్తే పిలిచి ఫోన్ చేసి ఇస్తారు వాళ్ళు. అండ్ చాలామంది ఏంటంటే 1000 రూపాయలు అట్లా అడుగుతుండ్రు కదా, నేను అందుకోసమే ఆ వీడియో చేసింటి. 1 నుంచి 4 దగ్గర తిరుగుండి మీరు, ఫ్రీలో అవుతుంది మ్యాక్సిమం. ఒక 10 మంది తిరుగుతా ఒక ఇద్దరు ముగ్గురు అయితే ఫ్రీలో చేయడానికి ఛాన్సెస్ ఉంది. ఛాన్సెస్ ఉంది కాదు, 100% చేస్తుండ్రు. అందుకోసం ఆ వీడియో చేసింటే నేను. ఇన్స్టాగ్రామ్లో చాలామంది అయితే నాకు అడగడం జరుగుతుంది ఎక్కడ ఎక్కడ అని, రిప్లై అయితే ఇచ్చిన నేను. అండ్ ఫ్రీలో అవుతుంది, ఎవరికి ఒక రూపాయి ఇవ్వకండి.
అండ్ అలాగే ఏంటంటే చాలామంది అడిగేది ఏంటంటే అన్న అప్లై చేస్తే 100% వస్తుందా అని అయితే అడుగుతుండ్రు. అన్న 100% వస్తుంది అని అయితే ఎవరు క్లారిటీ ఇయ్యరు. ఎందుకంటే బండ్లు మనకు ఎలక్ట్రిక్వి అవి ఎల్పిజి సిఎన్జి కలిపి మొత్తం కలిపి 65,000 బండ్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది పర్మనెంట్లు. దాంట్లో ఏంటంటే కొన్ని లక్షల మంది అయితే ట్రై చేస్తుండ్రు. అది మనకు అప్లికేషన్లు మనకు వస్తుందని అయితే కన్ఫర్మ్ లేదు. మన అదృష్టం అనుకోవాలి, అప్లై చేసుకోవాలి. మనకు వస్తే మన అదృష్టం అంతే. 100% గ్యారంటీ అయితే ఇయ్య నేను, మనకు వస్తుందని అయితే 100% క్లారిటీ లేదు. క్లారిటీ ఎట్లా అంటే మనకి ఇందిరమ్మ ఇండ్లు ఇప్పుడు లక్ష శాంక్షన్ చేస్తే ఒక 10 లక్షల మంది అప్లై చేస్తే ఎట్లా ఉంటుంది? ఆ లక్ష ఉన్న దానికి 10 లక్షల మందికి ఎట్లా ఇస్తారు? ఇది కూడా అట్లనే 65,000 ఉన్నాయి, 65,000 మందికే ఇస్తాడు. ఎక్కువ మంది అప్లై చేస్తే ఎవరెవరికి వస్తుందో వాళ్ళకే వచ్చినట్ల, ఎవరికైతే రాదో వాళ్ళకి రానట్ల. అండ్ మనకు ఉన్న మాట ఏంటంటే ఇప్పుడు డిస్టిక్ వాళ్ళు ఎట్లా అప్లై చేసుకోవాలంటే ఇప్పుడు మన ఇది ఆర్టీఓ యాప్ అయితే ఉంది కదా, దాంట్లో అయితే అప్లై చేసుకోవచ్చు. మన డిస్టిక్లో తెలంగాణ స్టేట్లో మీరు ఎక్కడున్నా కూడా, మన తెలంగాణలో ఏ డిస్టిక్లో ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఎలా అప్లై చేసుకోవాలంటే మనకు ఐడి ప్రూఫ్స్ మన డిస్టిక్దే ఉండాలి, మీ ఊరిదే ఉన్నా పెట్టుకోవచ్చు. Aadhaar card, PAN card and driving licence and current bill, ఇది మూడు అప్లోడ్ అయితే చేయాలి. అండ్ అలాగే ఏంటంటే ఎప్పుడైతే అప్లికేషన్లు దాంట్లో స్టార్ట్ కాలేదు, అప్డేట్ దాంట్లో ఎట్లా ఆ యాప్ అయితే డౌన్లోడ్ చేసి పెట్టుకోండి, అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండండి. దాంట్లో అప్లోడ్ చేసి ఆప్షన్ అయితే ఇయ్యలేడు, ఇస్తా అని అయితే నాకు ఇన్ఫర్మేషన్. దాంట్లో ఎట్లా అంటే మన ఆర్టీఓకు అప్డేట్ రాగానే అది రిలీజ్ కాగానే ఆర్టీఓ ఏంటంటే మనకు ఆర్టీఓ యాప్లో రిలీజ్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అందుకోసం నేను చెప్తున్నా, మనకు వచ్చిన అప్డేట్ ప్రకారం చెప్తున్నా నేను. అందులో ఆర్టీఓ యాప్లో నుండి అయితే మీరు అప్లోడ్ చేసుకోవచ్చు. అప్పుడప్పుడు ట్రై చేస్తుండండి. మీకు ఆర్టీఓ యాప్లో రావట్లేదు అనుకుంటే ఏంటంటే ప్రైవేట్లో వెళ్ళి మీరు మన డీలర్ల దగ్గర కూడా ఇవ్వచ్చు. నేను చెప్పిన ఇంతకుముందు వీడియోలో అట్లా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే మనకు చాలామంది అడిగే విషయం ఇంకోటి ఏంటంటే మనకు ఒక బ్రదర్ ఇద్దరు ముగ్గురు అడిగినరు, అన్న మాది ఆంధ్ర, మేము ఎట్లా అప్లోడ్ చేసుకోవాలి ఇది ఆటోకు అని అయితే చెప్పడం అయితే జరిగింది. మనకేంటంటే తెలంగాణ స్టేట్లోది మీకు ఐడి ప్రూఫ్ ఉండాలి బ్రదర్, ఎక్కడిదైనా ఉండాలి కానీ తెలంగాణ స్టేట్లోది ఉండాలి. అండ్ డ్రైవింగ్ లైసెన్స్ మాత్రం కంపల్సరీ మరవకండి. త్రీ వీలర్ది కంపల్సరీ కావాలి. మీరు విలేజ్లో ఉండి అప్లై చేసుకున్నా అండ్ సిటీలో ఉండి అప్లై చేసుకున్నా మీకు త్రీ వీలర్ది లైసెన్స్ అయితే కంపల్సరీ కావాలి. అది ఉండేటట్లయితే చూసుకోండి. అండ్ వచ్చేసి ఇంకోటి ఏంటంటే చాలామంది అడిగేది ఏంటంటే అన్న మనకు పర్మనెంట్ ఇదైతే బండి రేట్ ఎంత పడుతుంది అంటే పర్మనెంట్కు రూపాయి ఇవ్వట్లేదు గవర్నమెంట్, ఫ్రీలా ఇచ్చే ఛాన్సెస్ ఉంది. అండ్ బండి రేట్ వచ్చేసి మనకు ఎంత ఉంటుంది అంటే డిస్ట్రిక్ట్ పాసింగ్ ఏదైతే ఉందో ఇప్పుడు 2,80,000కు నడుస్తుంది కదా. మనకు ఆర్టీఓ యాప్లో అండ్ ఇలా ప్రైవేట్లో అప్లై చేసుకుంటే మన పేరు మీద వచ్చింది అనుకోండి, మనకు బండి వచ్చేసి ఒక 2,80,000 3 లక్షల లోపలికే వస్తుంది. మీకు డౌన్ పేమెంట్ కూడా అసలు రాదు. ఆ దానికి వాళ్ళే మనకి ఏంటంటే డీలర్లే ఫ్రీ. ఏంటంటే 3 లక్షల ఫైనాన్స్ చేయమంటే కూడా చేస్తారు. మనం కట్టాలి, ఇంత డౌన్ పేమెంట్ కడతాం, ఇంత ఫైనాన్స్ చేయంటే కూడా చేస్తారు. మనకేంటంటే పర్మనెంట్ మనం అప్లై చేసుకున్నాక మనకు రావాలబ్బా, వస్తే మనకు చాలా మిగిలినట్ల పైసలు. మ్యాక్సిమం ఒక 2 లక్షలు పర్మనెంట్ పైసలే మిగిలినట్ల. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ ఫ్రీలా ఇస్తుంది కదా, ఆ 2 లక్షలు మిగిలిపోయినట్ల. అందరికి వస్తుంది అయితే అని అయితే నేను అనట్లేదు, అప్లై చేసుకోండి. చాలామంది ఏంటంటే చాలామంది ట్రై చేస్తుండ్రు, దాంట్లో ఎంతమందికి వస్తుంది ఎంతమందికి రాదు అదైతే నేను చెప్పలేను. అప్లై చేయడానికైతే ట్రై చేయండి, ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి ఉన్నప్పుడే. ఇప్పుడు ఏంటంటే మీరు అప్లై చేసుకున్నారు, వచ్చిందంటే మంచిగా ఉంటుంది మీకే. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను ఆ వీడియో ఏంటంటే మనకు ఆర్టీఓ యాప్లో ఇదైతే అప్డేట్ ఇవ్వడానికైతే సిద్ధంగా ఉంది మన గవర్నమెంట్. ఆ అప్డేట్ రాగానే నేను ఇంకో వీడియో అయితే పెడతాను. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ మనం అప్డేట్ రాగానే నేను వీడియో అయితే పెడతాను. మీరు ఎలా అంటే ఇప్పుడు దాకా అయితే ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళైతే టెన్షన్ తీసుకోకండి, అక్కడ కూడా అప్లికేషన్ అవుతుంది. అండ్ అక్కడ అప్లై చేసిన వాళ్ళు మళ్ళీ దీంట్లో టీఆర్లో ఇది ఆర్టీఓ యాప్లో చేయడానికైతే ట్రై చేయకండి. అక్కడ ఇచ్చిన వాళ్ళు కామ్గా ఉండండి. అండ్ ఇయ్యని వాళ్ళు ఇక్కడ అప్లై చేయడానికైతే ట్రై చేసుకోండి. ఇలా కూడా అప్లై చేసుకోవచ్చు. మీ విలేజ్లో ఉండి ఆ అప్డేట్ రాగానే మీ విలేజ్లో ఉండి అయితే అప్డేట్ చేసుకోవచ్చు మీ ఐడి ప్రూఫ్స్. ఈ 4 ఐడి ప్రూఫ్స్లు అయితే పెట్టుకోండి: Aadhaar card, PAN card and driving licence 3 వీలర్ది and మనకు కరెంట్ బిల్ మీది. ఈ 4 అడుగుతాడు, ఇవి 4 అయితే రెడీ చేసుకొని పెట్టుకోండి. Thank you so much. Next వీడియోలో అయితే కలుద్దాం. ఎలాంటి అప్డేట్ రాగానే నేను అయితే కలవడానికి అయితే ట్రై చేస్తాను, మీకు అప్డేట్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. Thank you so much. Bye bye.